SSMB29కి ప్రపంచవ్యాప్తంగా భారీ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. భారీ భారీ కలెక్షన్లు వచ్చే అవకాశం ఉంది ఈ సినిమాపై.
ఇది ఫుల్ ఫ్యాన్ మేడ్ కోసం రూపొందించాను. ఎస్ఎస్ రాజమౌళి వార్నింగ్ ఇచ్చాడు, పాస్లు ఉన్న వాళ్ళే ఈవెంట్కి రావాలి, సో లేని వాళ్ళు ప్లీజ్ అర్థం చేసుకోండి. ఎందుకంటే తొక్కిసలాట వల్ల చాలామంది ఇబ్బంది పడతారు, గాయాలు అవుతాయి. అందుకే ముందు హెచ్చరిక.
హైప్ అంతా ఇంత లేదు. Every poster, every look, Prithviraj Sukumaran first look, Mahesh Babu first look, GLOBETROTTER song, Priyanka Chopra reveal introduction, so everything ఈ సినిమాపై అంచనాల్ని పెంచేశాయి. సో ఈ సినిమా
సో ఎప్పుడు లేని విధంగా ఎవరు స్క్రీన్లో రిలీజ్ అవుతుంది. జియో హాట్స్టార్లో లైవ్ స్ట్రీమింగ్ రాబోతుంది.
ఏ రేంజ్లో టార్గెట్ ఉంటుందో మనం ఊహించలేం. ఎందుకంటే అందులో మాస్టర్ మైండ్ మన ఎస్ఎస్ రాజమౌళి. సినిమాని ఎలా చెక్తాడో మనందరికి తెలిసిందే. ఆర్ఆర్ చూసుకున్న
నవంబర్ 15 ఇప్పటికే సాంగ్ రిలీజ్ చేశారు. భారీ భారీ హైప్తో ఉంది సినిమా యొక్క మీనింగ్ ఉంది. సో SSMB29 గురించి ప్రపంచవ్యాప్తంగా ఎదురుచూస్తున్నారు. నేను కూడా ఈ సినిమా వేరే లెవెల్లో ఉంటుంది. బాక్స్ ఆఫీస్ బద్దలే దాదాపు 10,000 కోట్ల టార్గెట్.
బాహుబలి చూసుకున్న ఏ రేంజ్లో ఉంటాయి, ఒక్క ఫ్లాప్ కూడా లేదు. సో ఏం చేసిన ఒక మ్యాజిక్. పృథ్వీరాజ్ సుకుమారన్ లుక్ చూసి అందరూ చాలా కంప్లీట్ చేశారు. 24 అన్నారు, లేదా స్పైడర్ మ్యాన్ అన్నారు, కానీ కాదు, మన రాజమౌళి ప్లాన్ మన ఊహకి అందని విధంగా ఉంటుంది.
కామెంట్ చేయండి, ఈ సినిమా ఎంత కలెక్ట్ చేయాలి, గ్లోబల్గా ఈ సినిమా ఎలా హిట్ అవుతుందని చెప్పండి. సో ఈ సినిమాపై అంచనాలు ఏ విధంగా ఉన్నాయో మనందరికీ తెలిసిందే.
చాలామంది ట్రోల్ చేశారు, కానీ ఈ సినిమా వేరే లెవెల్లో ఉంటుంది. వీళ్ళిద్దరు లుక్ చాలు సినిమా బ్లాక్ బస్టర్. సో వీళ్ళిద్దరిని స్క్రీన్పై చూడాలని ప్రతి ఒక్కరికి ఉంది, నాకు కూడా ఉంది. డెఫినెట్గా ఈ సినిమా 10,000 కోట్లు కలెక్ట్ చేయడం ఖాయం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై SSMB29 comment చేయండి. జై రాజమౌళి.